పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో ఉభయ గోదావరి జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బరిలో మాజీ ఎంపీ హర్షకుమార్ వారసుడు జివి సుందర్ పోటీ చేస్తున్నారని మాజీ ఎంపీ హర్షకుమార్ తెలిపారు. భీమవరంలో మాజీ ఎంపీ జి హర్షకుమార్ హాట్ కామెంట్స్ చేశారు. అన్ని ప్రభుత్వాలు దళితులకు అన్యాయం చేశాయి అని వైసిపి ప్రభుత్వం దళితులకు 26 స్కీంలను రద్దు చేసింది అని మాజీ ఎంపీ హర్షకుమార్ అన్నారు. కూటమి ప్రభుత్వం పై ప్రజల్లో అసంతృప్తి ఉంది అని ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక డబ్బు లేదంటున్నారు అని అన్నారు. సామాజిక పింఛన్లు తప్ప, సూపర్ సిక్స్ హామీలు కూటమి ప్రభుత్వం మర్చిపోయారు అని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు దళితులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఏలూరుపాడులో అంబేద్కర్ను అవమానించిన రఘురామకృష్ణ రాజుపై కేసు పెట్టకుండా ఆయనకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు అని మాజీ ఎంపీ హర్ష కుమార్ అన్నారు.
సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాం, లేకపోతే పేదలను ఆదుకుంటాం, అన్నీ చేస్తామని చెప్పి ఈ రోజు నా డబ్బు లేదంటుంది. ఆ రోజే అడిగారు, డబ్బు లేదంటున్నారు ఖజానాలో, మీరు ఎలా అమలు చేయగలరంటే మేము అలా చేయగలం, మేము మాకు అన్ని లెక్కలు ఉన్నాయి మాకు అని చెప్పేసి ఆ రోజున గప్పాలు కట్టారు. తీరా ఈ రోజు వచ్చేటప్పటికల్లా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రకరకాల వంకలు చెప్తున్నారు. ఈసారికి తల్లికి వందనానికి ఈ సంవత్సరం లేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేం, లేకపోతే స్కాలర్షిప్లు ఇవ్వలేం, ఏం ఇవ్వలేం. ఒక పెన్షన్ తప్పితే, అలాగే ఉచిత బస్సు ఇవ్వలేం. ఒక పెన్షన్ తప్పితే ఏమీ సూపర్ సిక్స్ అన్న పథకాలు ఏమీ అమలు జరిపే పరిస్థితుల్లో లేవు. అన్నిటికన్నా దారుణంగా పేద ప్రజల్ని చాలా ఇబ్బంది పట్టే స్కీమ్స్ అయినటువంటి చాలా స్కీమ్స్ ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం మీద ప్రజల్లో చాలా నైరాశ్యం వచ్చింది, ప్రభుత్వం పట్ల విముఖత వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకు కావాలి. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకుని మనం కౌన్సిల్కి పంపించగలిగితే మనకి మన తరపున, ప్రజల తరపున ఒక గొంతుకు మనకి కౌన్సిల్లో వినబడుతుంది. ఆ గొంతుక మన విజయ్ సుందర్ అయి ఉండాలి, గడ్డం విజయ్ సుందర్, జీవి సుందర్. ఖచ్చితంగా ఆ గొంతుక అయితే ప్రభుత్వం దిగొస్తుంది. కారణం ఏంటంటే ఈ రోజున్న ప్రతిపక్షాలు ఏవి కూడా అధికార పక్షం వైపు మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అసలు ఆ వైఎస్ఆర్సీపీ అయితే శాసనసభకే వెళ్ళట్లేదు. శాసన మండలిలో కూడా శాసన మండలి చైర్మన్ గారు తప్పితే తగినోళ్ళు గొంతు ఇప్పి మాట్లాడే పరిస్థితి లేదు. ముఖ్యంగా దళితులకు కానీ దళిత క్రిస్టియన్స్ కానీ అన్ని ప్రభుత్వాలు మనకు అన్యాయమే చేసింది. నువ్వు అధికారంతో రెచ్చిపోయి అధికారం నీకు ఎక్కువ సీట్లు ఇచ్చారు కానీ ప్రజలను మర్చిపోతున్నావు. కాబట్టి ప్రజలు నిన్ను మర్చిపోరు. నువ్వు ఇచ్చిన హామీల గురించి ఈ ఓటు నీకు అగెనిస్ట్ గా వేస్తున్నారు అని చెప్పడానికన్నా ఈ రోజున ప్రజలందరూ ఏకతాటి మీదకి వచ్చి సుందరికి ఓటు వేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కూటమి అభ్యర్థికి కానీ గ్రాడ్యుయేట్స్ ని ఓటు అడిగే హక్కు, నైతిక హక్కు లేదు. ఎందుకంటే ఇప్పుడు 8 నెలలు అయింది, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. 8 3 24,000 రూపాయలు. ఆ 24,000 రూపాయలు కట్టి ఓటు అడగాలి. లేదంటే లోకేష్ గారు జనవరి 1 కల్లా జాబ్ క్యాలెండర్ ఇస్తాను అన్నాడు. ఆ జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఓటు అడగమంటున్నాను. లేదంటే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే బాగా ఫేమస్ అయ్యారు నిమ్మల రామానాయుడు గారు. అది కూటమి పార్టీ అయినా కానీ ఆయన యాక్షన్స్ వల్ల ఆ వీడియో బాగా వైరల్ అయింది. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని. ఆ డబ్బులు ఇచ్చి ఓటు అడగండి సార్. ప్రతి ఎమ్మెల్యేని అడుగుతున్నాను, మీరు చెప్పిన ప్రామిస్లు ప్రజలకు ఇచ్చి అవి నెరవేర్చి ఓటు అడగండి. అది నెరవేర్చిన పక్షంలో ఈ ఐడియాలజీ విన్ అవ్వాలి. కూటమి పార్టీ ఇచ్చిన ప్రామిసులు వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ అవ్వాలి. అది నాకు పడాలి. అది వేస్తే ఈ ఐడియాలజీ ముందుకెళ్తుంది. తద్వారా ఎవరైతే పార్టీలు ఫేక్ ప్రామిసులు ఇచ్చి ఓట్లతో గెలిచినాయో వాళ్ళకి ప్రజల్ని బుద్ధి చెప్పమని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను.